నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బిల్లుపై లోక్సభలో జరిగిన సుదీర్ఘ చర్చలో rahul gandhi ఎందుకు ప్రసంగించలేదు? తనకు మాట్లాడడానికి అవకాశమే ఇవ్వడం లేదని గుడ్డలు చించుకున్న rahul gandhi ఇప్పుడు మాట్లాడకుండా మౌనం వహించడానికి కారణం ఏంటి? ముస్లింలపై rahul gandhiకి ఉన్న ప్రేమ ఇదేనా, లేక అంతకంటే పెద్ద కారణం ఏదైనా ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. దేశ ప్రజలను 3 దశాబ్దాలుగా పట్టి పీడించిన చట్టం వక్ఫ్. 1995లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీలను బుజ్జగించేందుకు ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల దేశంలో అతిపెద్ద ల్యాండ్ స్కామ్కు పాల్పడింది వక్ఫ్ బోర్డు. లక్షల ఎకరాల్లో భూమిని తన గుప్పెట్లో ఉంచుకుంది. దీనిపై ఎన్నో ఏళ్లుగా ఈ చట్టాన్ని సవరించాలని డిమాండ్లు వినిపించాయి. ఎటకేలకు బీజేపీ అందుకు తగిన చర్యలు తీసుకుంది. వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దానిని జేపీసీని తీసుకువెళ్లి మరలా పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఇక వక్ఫ్ చివరాంకంగా లోక్సభలో సుదీర్ఘ చర్చను జరిపింది బీజేపీ. ఉదయం వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టింది మొదలు అర్ధరాత్రి 12 గంటల వరకు బిల్లుపై సుదీర్ఘ చర్చ జరిగింది. దీనిపై అధికార విపక్ష పార్టీలు సుదీర్ఘ చర్చలు జరిపాయి. అయితే ఈ చర్చలో అనూహ్యంగా rahul gandhi లేరు. అర్ధరాత్రి 12 గంటలకు వచ్చి ఓటేశారు. దీనికి పలు కారణాలున్నాయంటున్నారు విశ్లేషకులు. నిజానికి వక్ఫ్ బిల్ అన్నది రాజ్యాంగంలోని అనేక అంశాలకు విరుద్ధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా ఈ బిల్లును తీసుకొచ్చింది. 1992లో బాబ్రీ కట్టడం కూల్చివేత తర్వాత ముస్లింలు నాటి పివి ప్రభుత్వంపై కోపంగా ఉన్నారని కాంగ్రెస్ భావించింది. దీన్ని ఎలాగైనా తగ్గించాలనుకుంది. ముస్లింలను గనక బుజ్జగించుకోపోతే తమ ప్రధాన ఓటు బ్యాంకు ఇతర పార్టీలకు తరలిపోయే అవకాశం ఉందనుకుంది. అందుకే వక్ఫ్ చట్టంలో మరిన్ని మార్పులు చేసింది. 1995లో చేసిన ఈ మార్పుల్లో వక్ఫ్ అపరిమితమైన అధికారుల్ని కల్పించింది. ఏకంగా ట్రిబ్యునల్ వ్యవస్థని ఏర్పాటు చేసింది. ఈ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పుపై ఫైనల్ అని చెప్పింది. వీటిపై కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప హైకోర్టులు కూడా జోక్యం చేసుకునేందుకు వీల్లేదు. అంతేకాదు, ఏదైనా భూమి వక్ఫ్ చెందిందని భావిస్తే చాలు, దాన్ని వక్ఫ్ స్వాధీనం చేసుకుంటుంది. భారతదేశంలో ఇటువంటి చట్టం మరొకటి ఎక్కడా లేదు. బ్రిటిష్ పాలకులు పరిపాలించినప్పుడు కూడా ఈ చట్టాలు లేవు. అటువంటి దారుణ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. దీనిపై కాంగ్రెస్ ని ప్రశ్నించడానికి ఇదే సరైన సమయమని బీజేపీ భావించి పూర్తి ప్రిపరేషన్తో లోక్సభకు వచ్చింది. ఈ సమయంలో rahul gandhi ఏది మాట్లాడినా అది తిరగబడే అవకాశం ఉంది. వక్ఫ్ అనే సున్నితమైన అంశంలో తాను ఏ చిన్న తప్పిదం చేసినా భవిష్యత్తులో పెద్ద ప్రమాదానికే దారితీస్తుందని rahul gandhi గ్రహించినట్లున్నాడు. అందుకే ముస్లింల ఓటు బ్యాంకుతో గెలిచే పార్టీ అయినా వక్ఫ్ బిల్ సందర్భంలో ప్రతిపక్ష నేత మాట్లాడలేదు. ఇక rahul gandhi ఇప్పుడు మైనారిటీలకు అనుకూలంగా ఏ విషయం మాట్లాడినా భవిష్యత్తులో వచ్చే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అది బెడిసికొట్టే ప్రమాదం ఉందని కాంగ్రెస్ గ్రహించినట్టుంది. సమీప భవిష్యత్తులో బీహార్, పశ్చిమ బెంగాల్ లాంటి కీలక రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కి ముస్లిం ఓట్లు ఎంతో కీలకం, హిందూ ఓట్లు కూడా అంతే కీలకం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేవలం మైనారిటీ ఓటు బ్యాంకును మాత్రమే నమ్ముకుంటే గట్టెక్కే అవకాశాలు లేవు. హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇది స్పష్టంగా అర్థమైంది. ముస్లిం ఓటు బ్యాంకుతో పాటు జాట్ సామాజిక వర్గం ఓట్లతో ఖచ్చితంగా గెలుపొందవచ్చునని హస్తం పార్టీ భావించింది. జాట్ల తమ వెంటే ఉన్నారు కాబట్టి ఇక మంత్రివర్గం కోసం కసరత్తు చేసుకోవచ్చునని హస్తం పార్టీ అనుకుంది. కానీ యోగి ఆదిత్యనాథ్ కాంగ్రెస్ ఆశలపై నీళ్లు జల్లారు. ఒక్క నినాదంతో ఎన్నికల సరళినే మార్చేశారు. బటెంగేతో కటెంగే అంటూ హిందూ ఏకీకరణకు కృషి చేశారు. హిందువులంతా కలిసిమెలిసి ఉండాలని కోరారు. హిందువులు ఏకమైనప్పుడే గెలుపు సాధ్యమని పిలుపునిచ్చారు. దీంతో హిందువుల్లో గతంలో ఎన్నడూ లేని ఐక్యత వచ్చింది. ఫలితంగా ఖచ్చితంగా గెలుపు తమదే అని ధీమాతో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓటమిని చవిచూసింది. ఇక గతంలో జరిగిన తప్పిదాలను దృష్టిలో ఉంచుకున్న కాంగ్రెస్ పార్టీ ఇకపైనైనా జాగ్రత్తగా వ్యవహరించాలని భావించినట్లుంది. అందుకే ఈసారి rahul gandhi ప్రసంగించలేదని అంటున్నారు విశ్లేషకులు. వక్ఫ్ బోర్డుపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత ఉన్న సమయంలో దాన్ని సమర్థిస్తూ rahul gandhi ప్రసంగిస్తే వాటికి సంబంధించిన వీడియోలు ఎన్నికల సమయంలో వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకు సంఘ్ పరివార్ గ్రౌండ్ వర్క్ చేస్తుంది. గతంలో డిఎంకే మంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలు ఈ విధంగానే ఇంపాక్ట్ చూపాయి. 2023 చివరిలో జరిగిన రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో ఈ విధంగానే వీడియోలు వైరల్ అయ్యాయి. సనాతన ధర్మాన్ని దూషిస్తున్న వీడియోలకు హిందీ సబ్ టైటిల్స్ ఇచ్చి బీజేపీ పెద్ద ఎత్తున వైరల్ చేసింది. దీంతో ఇండీ కూటమి నిజస్వరూపం ప్రజలకు తెలిసింది. ఈ గ్రౌండ్ వర్క్ లో సంఘ్ పరివార్ పకడ్బందీగా పనిచేస్తుంది. ఇప్పుడు కూడా అదే విధంగా rahul gandhi ప్రసంగాలకు సంబంధించిన వీడియోలను వాట్సాప్, ఫేస్బుక్ వంటి మాధ్యమాలలో ప్రచారం చేస్తే అది కాంగ్రెస్ పార్టీనే దెబ్బతీసే అవకాశం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించినట్టుగా చెప్తున్నారు. rahul gandhi అందుకే ఈ విషయంలో తోకముడిచి వెనక్కి వెళ్లిపోయి అర్ధరాత్రి ఓటేసినట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా కానీ rahul gandhi కూడా ఈ రోజు హిందూ ఓటు బ్యాంకు కోసం భయపడే స్థితికి వచ్చింది అంటే హిందువులను అప్రిషియేట్ చేయాలి. హిందువుల్లో కలుగుతున్న ఐకమత్యం ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అంటారు చూసిండ్రా, దానికి కరెక్ట్ ఈజీకోల్డ్ పెట్టి ఏమంటారు, సేమ్ అర్థం, నానార్థాలు లేకపోతే సేమ్ అర్థాలు వచ్చే పదాలు రాయమంటారుగా, అలా రాస్తే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు is equal Congress party, Rahul Gandhi, Gandhi కుటుంబం అని పెట్టొచ్చు. అవునంటారా కాదంటారా? అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.